ఒక డిఏపి ఒక డిఏపి ఒక గ్రాన్యువల్స్,
ఒక డిఏపి ఒక గ్రాన్యువల్సా?
ఒక డిఏపి ఒక ఒక ఎకరానికి అది హై ఈల్డ్ అందుకు చిన్న ప్యాకెట్ గమ్.
అది కూడా ఎకరానికేనా?
ఇది కూడా హై ఈల్డ్ అంటే ఇది ఎక్కువ పంట ఎక్కువ రావడానికి
ఇది ఇదేంటి ఇప్పుడు కలిపేది?
దీన్నే హై హీల్డ్ అంటారు. High yield boost enhancer
Boost. Okay.
gum
బా
gum ఇది ఒక వంద ఎంఎల్, యాభై నుంచి వంద ఎంఎల్ వస్తే
అత్త పక్క పక్క
ఒక్క పడ్డది. యాభై నుంచి వంద ఎంఎల్ కలిపితే అది
దీనివల్ల యూజ్ ఏంది?
దీనివల్ల ఏంటంటే మీది మందులకు కానీ అడుగు మందులకు కానీ గట్టిగా పట్టుకొని దాని యొక్క పనితనాన్ని పెంచుతుంది. అది ప్రతి రేలల్లో ప్రతి దానిలో టెన్ ఎంఎల్, ఒక పంపుకు టెన్ ఎంఎల్ వాడడం ద్వారా అది మందు యొక్క పనిని పనితనాన్ని ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు మేము పత్తిలో కూడా ఇట్లా యూజ్ చేయడం ద్వారానే పత్తి ఎలాంటి చాలామంది పత్తులను పట్టుకున్నది కానీ ఇది మొత్తం ఈజీ రెండే సార్లు ఏరింది. ఒక ఎకరానికి పది క్వింటాలు అట్కిన అవుతుంది. చూస్తే ఏం లేనట్టే అనిపించింది, బ్రహ్మాండంగా
రేపు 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 అమ్మినాడు ఏర్పాటుగా.
ఏర్పడుతుంది. కానీ పంట మనకి ఏరింది కానీ వాళ్ళ కూలీలు తక్కువ వాళ్ళేదా
సరిపోదా ఈ బత్తకు? కడియేనా?
ఈ బత్తాయి.